ఈత నేర్చుకోవడానికి ప్రభుత్వ స్విమ్మింగ్ పూల్కు వెళ్లి ఓ విద్యార్థి మరణించాడు. చిత్తూరు ప్రభుత్వ క్రీడా ప్రాంగణంలోని స్విమ్మింగ్ పూల్లో ఈ ఘటన జరిగింది. రిషి అనే పన్నెండేళ్ల బాలుడు ఈత నేర్చుకుంటూ ప్రమాదవశాత్తు నీట మునిగి చనిపోయాడు. ట్రైనర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు బాలుడి తల్లిదండ్రులు, బంధువులు ఆరోపిస్తున్నారు. దీనికి తోడు పిల్లలకు తోడుగా వచ్చే తల్లిదండ్రుల్ని లోపలకు అనుమతించకుండా ఆంక్షలు విధించడం కూడా ఈ దారుణానికి కారణమైంది. తల్లిదండ్రులు పక్కనే ఉంటే ఈ దారుణం జరిగి ఉండేది కాదని అంటున్నారు. రిషి నెల్లూరు జిల్లాకు చెందినవాడు. వేసవి సెలవులను ఎంజాయ్ చేసేందుకు కట్టమంచిలోని తన చిన్నాన్న ఇంటికొచ్చాడు. ఈత కొలనులో చిన్నారి మరణంపై క్రీడాశాఖ అధికారులు స్పందించారు. డిఎస్టీఓను సస్పెండ్ చేశారు. ఈత నేర్చుకోవడానికి వచ్చిన తల్లిదండ్రులతో ఆమె మర్యాదగా వ్యవహరించిన అమర్యాదగా వ్యవహరించినట్టు తేలింది. వారిని బలవంతంగా బయటకు పంపేసింది. పిల్లలు నీట మునిగిపోతారేమోనని ఆందోళన వ్యక్తం చేసినా పట్టించుకోలేదు. దాని ఫలితంగానే ఈరోజు చిన్నారి రిషి చనిపోయాడు. ఎవరో ఒకరు పక్కన ఉంటే కనీసం కాపాడే ప్రయత్నం చేసి ఉండేవారు. కానీ డిఎస్డిఓ ఎవరిని అనుమతించకపోవడం, ట్రైనర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో దారుణం జరిగిపోయింది.
దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, దీనికి సంబంధించి బాలుడి తల్లిదండ్రులు ఏమంటున్నారు, ఆ ట్రైనర్ ఏమంటున్నారు?
సంతోష్, ఈ రోజు పదకొండు గంటల సమయంలో ఋషి అనే పన్నెండు సంవత్సరాల బాలుడు స్విమ్మింగ్ లో ఈత ప్రభుత్వ క్రీడా ప్రాధికార సంస్థకు సంబంధించిన స్పోర్ట్స్ స్టేడియంలో ఇండోర్ ఇండోర్ లో ఉన్న స్విమ్మింగ్ పూల్ లో ఈత నేర్చుకోవడానికి వచ్చాడు. వేసవి శిక్షణా శిబిరాల్లో భాగంగా స్విమ్మింగ్ కూడా పెట్టారు. ఈ నేపథ్యంలో గత రెండు రోజుల క్రితం నుంచి డిఎస్డిఓ అనంతలక్ష్మి వ్యవహార శైలి కారణంగానే తమ తమ అబ్బాయి మరణించాడంటూ ఋషి తల్లిదండ్రులతో పాటు వారి బంధువులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా స్విమ్మింగ్ కోచ్ ఒకటే ఉండడం ఒక్కడే ఉండడంతో పాటు పెద్ద సంఖ్యలో విద్యార్థులు ఈత నేర్చుకోవడానికి పిల్లలు రావడంతో అందరినీ చూసుకోవడం అతనికి ఇబ్బంది అయింది. అక్కడ ఎయిట్ ఎనిమిది అడుగుల కంటే లోతుగా ఉన్న ప్రదేశానికి అబ్బాయి ఈ నాలుగు అడుగుల నుంచి ఎనిమిది అడుగుల ప్రదేశానికి ఈదుకు ఈదుకుంటూ వెళ్ళిన సందర్భంలో అబ్బాయి నీట మునిగి చనిపోయినాడని స్విమ్ కోచ్ చెప్తున్నాడు. అయితే అక్కడ ఉన్న తల్లిదండ్రులు కూడా ఎవరినైనా అక్కడే ఉంచిన ఎడల ఈ పరిస్థితి ఈ ప్రమాదం తలెత్తేది కాదని స్థానికులు అంటున్న నేపథ్యంలో వెంటనే హుటిహుటిన ఆ అబ్బాయి మరణ వార్త తెలిసిన వెంటనే అడిషనల్ జేసీ వెంకట సుబ్బారెడ్డితో పాటు మేయర్ హేమలత కూడా అక్కడికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఈ అబ్బాయి మృతికి కారణం పరోక్షంగా కారణమైన డిఎస్డిఓ అనంతలక్ష్మిని వెంటనే కలెక్టర్ సస్పెండ్ కూడా చేశాడు. అయితే మొత్తం మీద ఇక్కడ కోచ్ ఒకటే ఉండడంతో పాటు తల్లిదండ్రులను లోపల ఉంచకపోవడం వలన ఈ పరిస్థితి తలెత్తిందని అక్కడ ఉన్న స్థానికులతో పాటు ఆ అబ్బాయి తల్లిదండ్రులు బంధువులు అంటున్నారు. మరోవైపు అధికారులు కూడా ఈ వాదనతో ఏకీభవించి ఆమెపై చర్య తీసుకున్నప్పటికీ పన్నెండు సంవత్సరాల బాలుడు మరణించడం మాత్రం ఆ కుటుంబాన్ని విషాదంలో నెట్టింది. వేసవి సెలవుల కోసం వేసవి సెలవుల్లో తమ బంధువుల ఇంటికి రా వచ్చి స్విమ్మింగ్ కు వెళ్లిన అబ్బాయి ఈ విధంగా చనిపోవడంతో వారి కుటుంబానికి తాము ఏం చెప్పాలంటూ అబ్బాయి అమ్మమ్మ నాన్నమ్మ అమ్మమ్మ తాత హృదయ విదారకంగా రోధిస్తున్నారు. మొత్తం మీద ఇక్కడ డిఎస్డిఓ చేసిన చర్య వల్లనే తమ బాబు మరణించాడని ఈ ఆమె పైన కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. Santosh.
Right, thank you Damodar.